హలో అండి, ఎలాంటి మినపప్పు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా చేసుకునే ఇడ్లీ చాలా అంటే చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది. పదే 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు, మినపప్పు కూడా అవసరం లేదు. మరి ఏం ఇడ్లీనో తెలుసా? అటుకులతో ఇడ్లీ. చూసారు కదా ఎంత మెత్తగా ఉందో. మరి అటుకులతో ఇడ్లీ ఎలా ఏంటనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను. ఎలాంటి మినపప్పు లేకుండా ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడు 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. అదే ఏంటో తెలుసా? అటుకులతో ఇన్స్టెంట్గా ఇడ్లీ అయితే చేయబోతున్నాను. మరి అటుకులతో ఇడ్లీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా అటుకులతో ఇన్స్టెంట్గా ఇడ్లీ చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఈజీగా అయిపోతుంది. ఈరోజు వచ్చేసి ఇంక మనం అటుకులతో ఇడ్లీ అయితే చేయబోతున్నాను. ముందుగా ఒక కప్పు అటుకులు అయితే తీసుకున్నాను. పోహా అంటారు కదా, ఇవైతే తీసుకున్నాను. ఇలాంటివి తీసుకున్నాను, మీరు ఏవైనా పర్లేదు. ఒక కప్పు అటుకులని ఫస్ట్ అయితే మనం మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని అయితే వీటిని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మళ్ళీ బరక బరకగా అయితే ఉండకూడదండి, మొత్తం మెత్తగా పట్టేసుకుందాము. ఇలా ఒక బౌల్ అయితే తీసేసుకొని మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి అండి. అంటే మన చేతికి మటుకు బరక బరకనే తగులుతుంది అనమాట. అలా ఈ విధంగా పట్టేసుకోవాలి. చూసినారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకో బౌల్ అయితే తీసేసుకొని ఇక్కడ వచ్చేసి నేను ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. మీరు కావాలంటే బియ్యం రవ్వ అయినా తీసుకోవచ్చు. ఇడ్లీ రవ్వతో అయితే చేస్తున్నాను నేనైతే. మనకి బియ్యం రవ్వ ఇంట్లో ఉండదు కదా, ఒక్కోసారి ఇడ్లీ రవ్వ అయితే ఉంటుంది. అలా 1.5 కప్పు అయితే వేసుకోవాలి చూడండి ఇడ్లీ రవ్వ వచ్చేసి.
ఇంకో హాఫ్ అన్ అవర్ చాలు చాలు చాలు.
ఉండు, చూపి
వద్దులేమో వేసి.
కానీ ఇక్కడ ఉడికిస్తుంది నాకు. 1.5 కప్పుల రవ్వ, ఇలా 1.5 కప్పుల రవ్వ అయితే వేసుకోవాలి. ఈ రవ్వనైతే మనం 2 సార్లు అయితే కడిగేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు ఈ వాటర్ అన్ని కూడా వంపేసుకుందాం. ఇంకా ఇలా కడిగేసుకున్న రవ్వని ఇందులోకి అయితే వేసుకోవాలి చూడండి, కడుక్కొని.
మనం ఇందాక అటుకుల పొడి వేసి పెట్టేసుకున్నాం కదా, ఆ రవ్వలోకి అయితే వేసేసుకోవాలి. ఇలా ఇడ్లీ రవ్వ కూడా వేసేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు అయితే వేసుకోవాలి. ఇన్స్టెంట్గా చేసినాము కాబట్టి పెరుగు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒక కప్పు పెరుగు అయితే వేసుకుందాము. చాలా అంటే చాలా ఈజీ. మనం మార్నింగ్ మర్చిపోయినా, మనం ముందు రోజు నానబెట్టుకోవడం మర్చిపోయినా కూడా ఇలా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు నీళ్లు వేసుకొని అయితే కలుపుకుందాం మనం మొత్తం ఒకసారి. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి అండి. అటుకుల పొడి మనకు పెరుగు అంతా కూడా రవ్వ అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి చూడండి. మరి ఒక హాఫ్ కప్పు నీళ్ళు అయితే వేస్తున్నాను. మనం నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. మనకు సేమ్ ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా చూసుకొని కలుపుకోవాలి. నీళ్ళు అనేసి చూసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసుకొని మరి ఒక పావు కప్పు నీళ్ళు అయితే వేసుకొని మరి కలుపుకుందాము. ఇలా పావు కప్పు నీళ్ళు అయితే వేసుకొని మొత్తం ఉప్పు అంతా వంట సోడా కలిసేలాగా కలిపేసుకోవాలి. మళ్ళీ ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా మనకు ఈ బ్యాటర్ ఇడ్లీ బ్యాటర్ వచ్చేలాగా కలిపేసుకోవాలి అండి. పిండిని వచ్చేసి నీళ్ళు అనేది నాకు 2 కప్పులు పట్టాయి అనమాట. మనకు కరెక్ట్. మీకు ఒకవేళ ఇంకా గట్టిగా అనిపించింది అనుకోండి, ఇంకా కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా మనం బ్యాటర్ని కలిపి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపు చట్నీ అయితే చేసుకుందాం. ఇంకా ఇందులోకి వచ్చేసి ముందుగా అయితే మనం పెన్నం అయితే పెట్టేసుకొని పల్లీలు అయితే వేయించుకుందాము. పల్లీ పప్పుల చట్నీ అయితే చేసుకుంటున్నాను, మీ ఇష్టం ఏదైనా చేసుకోవచ్చు. ఇలా సిమ్లో పెట్టుకొని పల్లీలు వచ్చేసి వేయించుకోవాలి బాగా. ఇంకా ఎప్పట్లాగే చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో వచ్చేసి ఇదే ఇష్టము, ఎక్కువ ఇష్టపడేది, ఇంకా అందుకోసం అనేసి ఇదే చట్నీ చేస్తున్నాను. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు పల్లీలు అయితే వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, అలాగే కొంచెం ఆయిల్ అనేది వేసుకొని మగ్గించుకోవాలి.
ఇలా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని కొంచెంసేపు మగ్గించుకుందాము. ఇలా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా వేయించుకున్న పల్లీల్ని పప్పుల్ని అయితే మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. ఇంకా అలాగే వేయించుకున్న పచ్చిమిర్చి, రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్ళు అయితే వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా పల్చగా అయితే చేసుకుంటున్నాను నేను. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది వేసేసుకొని పట్టేసుకున్నాను. ఇంకా ఈ విధంగా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, నూనె ఒక 2 మిర్చి వేసేసుకొని తిరువాత కూడా పెట్టేసుకున్నాను. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనకు రవ్వ కూడా నానింటుంది, ఇడ్లీకి అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత అయితే చూడండి పిండి అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇంకా ఇడ్లీకి అయితే పెట్టేసుకుందాము. చూసారు కదా, మళ్ళీ ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకొని చూసారా మనకి బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇడ్లీకి అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని కొంచెం ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాము అతుక్కోకుండా. ఇంకా మనకి ఎన్ని అయితే అవుతాయో అన్నీ కూడా ప్లేట్స్ ఇలాగే ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ బ్యాటర్ని అయితే వేసేసుకుందాము. ఇలా ఈ విధంగా ఎన్ని అయితే అవుతాయో అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా ట్యాప్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఎన్ని ప్లేట్స్ అవుతాయో ఇంకా అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి అండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఇన్స్టెంట్గా. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి మార్నింగ్ ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు. అన్నీ ఇంకొక స్టాండ్లో అయితే పెట్టేసుకుంటున్నాను చూడండి ఈ విధంగా. ఇంకా ఇడ్లీ పాత్ర తీసేసుకొని నీళ్ళు అయితే మరిగించుకోవాలి. నీళ్ళు వేసేసుకొని కొన్ని ఇలా ఇడ్లీ ప్లేట్స్ కుక్కర్లో పెట్టేసుకొని ఇంకా ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి 6 మినిట్స్ హై ఫ్లేమ్లో, 6 మినిట్స్ లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 12 నిమిషాల తర్వాత అయితే చూద్దాము ఇడ్లీ ఉడికిందా లేదా అనేది. ఇంకా 12 నిమిషాల తర్వాత అయితే చూడండి మనకి ఇడ్లీ అయితే ఇలా చేతికి అయితే తగలడం లేదు కదా. ఇప్పుడు మనకి ఇడ్లీ అయితే ఉడికిపోయింది అనమాట. చూసారు కదా ఎంత బాగా పొంగిందో. ఇప్పుడు మనం ఇడ్లీని అయితే తీసేసుకుందాం. ఇంకా చూసారు కదా చాలా అంటే చాలా బాగా వస్తాయి ఇన్స్టెంట్గా అయినా కూడా. సేమ్ మనం ఇడ్లీ ఎలా చేసుకుంటామో అలాగే ఉంటాయి టేస్ట్ కూడా. ఎంతో స్పాంజీగా ఉండే ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. మనకు కప్పు అటుకులతో, అటుకులు కూడా నానబెట్టాల్సిన పని అయితే లేదు, మిక్సీ పట్టేసుకొని చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా అన్ని ఇడ్లీలు కూడా ఇలాగే తీసేసుకొని ఇంకా హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాం.
ఎంతో స్పాంజీగా ఉండే అటుకులతో ఇడ్లీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. చూసారు కదా, ఎంతో స్పాంజీగా ఉండే ఇడ్లీ అయితే మనకి రెడీ అయిపోయింది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది ఇడ్లీ. ఇంకా టేస్ట్ చూసేసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా నేను చేసుకున్న చట్నీలోకి అయితే చూస్తున్నాను. చాలా అంటే చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉన్నాయి అటుకులతో ఇడ్లీలు మటుకు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఒకసారి ఇలా అటుకులతో ఇడ్లీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.